వాక్యాన్ని విందాం. ఓ ప్రాంతంలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వారిద్దరూ చాలా చక్కగా ముందు కొనసాగుతుంటే ఒక రోజున భార్య ఉదయాన్నే లేచి భర్తను, ఏమండి కొంచెం కాఫీ పెట్టేయండి అంది, కాఫీ ప్రిపేర్ చేయండి అని. కొంచెం బాధపడ్డాడు. నేను కాఫీ పెట్టడం ఏంటి, నువ్వు కదా పెట్టేవాళ్ళు నాకు, నేను కాఫీ సిద్ధపరచడం ఏంటి అని చెప్పి అతడు కొంచెం గట్టిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. రోజు నేను పెడుతున్నాను కదా, ఈ ఒక్కరోజు మీరు కాఫీ ఇస్తే ఏంటి, మీరు కూడా నేర్చుకోవాలి, భార్యను మంచిగా చూసుకోవాలి అని ఆమె తరపున ఆమె మాట్లాడుతుంది, ఈయన తరపున ఈయన మాట్లాడుకుంటున్నాడు. నేను మాత్రం కాఫీ పెట్టే ప్రసక్తే లేదు, ఎంత కష్టమైనా భారమైన ఇబ్బంది అయినా నువ్వే కాఫీ తయారు చేయాలన్నాడు. కుదరనే కుదరదు, ఈరోజు మీరు చేయాల్సిందే. స్త్రీలు కొంతమంది ఉంటారు చూడండి, పట్టు పట్టారంటే ఇక వాళ్ళని వెనక్కు తీసుకురాలేరు, చాలా పట్టుదలగా ఉంటారు కదా. ఆమె కూడా అలాగే, మీరు కాఫీ పెట్టాల్సిందే, నేను తాగాల్సిందే అని. అలా మాట మాట పెరిగి వారిద్దరు కూడా చాలా పెద్ద గొడవ అయిపోయింది ఆ రోజు ఇంట్లో. ఆ కాన్ఫ్లిక్ట్ చాలా పెద్దదైపోయింది. ఆఖరికి ఈయన అన్నాడు, ఈ రోజుతో ఇంకా మన బంధం ముగిసింది, నేను నీకు విడాకులు ఇచ్చేపోతే అడుగు, డివోర్స్ నేను అప్లై చేస్తాను, నీకు విడాకులు ఇచ్చేస్తానని చెప్పి ఇల్లు దాటి బయటకు వచ్చాడు. మన దగ్గరలో లాయర్ గారు ఉన్నారు, ఆయన కేసు టేకప్ చేశాడంటే ఖచ్చితంగా అతి త్వరలో మనకు విడాకులు వచ్చేస్తాయి, ఇంకా నిన్ను ఏలుకునే ప్రసక్తే లేదు, నిన్ను ప్రేమించే పనే లేదు అని చెప్పి ఆ గొడవలు అతి తీవ్రంగా పాపం బాధపడి లాయర్ గారి ఇంటికి వెళ్తానని చెప్పి ఇంటి నుంచి బయటకు వెళ్ళాడు. హాఫ్ అన్ అవర్లో ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత జాగ్రత్తగా కిచెన్లోకి వెళ్ళిపోయి ఆ బ్రూ కాఫీ తయారు చేసేసాడు. చాలా చక్కగా పొయ్యి మీద గిన్నె పెట్టాడు, పాలు వేసాడు, బ్రూ కాఫీ పౌడర్ వేసాడు, మంచిగా మరిగించాడు, మంచి కప్పులో పట్టుకొచ్చి డార్లింగ్ కాఫీ తీసుకో అన్నాడు. విడాకులు ఇచ్చేస్తారన్నావు కదా, కాఫీ ఎందుకు పెట్టావంటే, మరి విడాకులు ఇద్దామని వెళ్ళాను లాయర్ గారి ఇంటికి, ఆయన అంట్లు తోమేస్తున్నాడు అక్కడ, అందరు బట్టి ఇది సాధ్యమే ఇది కాదని చెప్పి ఇంటికి వచ్చాడట. మరలా లాయర్ గారు ఏం తోమేస్తున్నారట అక్కడ, అంట్లు తోమేస్తున్నాడు, ఆయన గిన్నెలు తోమేస్తున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయాలు ఏంటంటే, పురుషులారా వినండి, మీ భార్య ఎప్పుడైనా ఏదైనా చెబితే చేసేయండి. ఎందుకోసం అంటే పెద్ద పెద్దోళ్ళు ఏం చేస్తున్నారు, లోబడి చక్కగా వారి జీవితాలు ముందుకు తీసుకెళ్ళిపోతారు. భర్తలు వింటున్నారు కదా అని చెప్పి ఏ పని పడితే ఆ పని చెప్పేయకండి. మీరు చేయగలిగి మీరు చేయండి, ఒకవేళ చేయలేని ఏమైనా ఉంటే వారికి చెప్పండి. స్నేహపూర్వకమైన వాతావరణంలో భార్యాభర్తలు ఒకరికొకరు సహకరించుకోవడం తప్పేం లేదు. కానీ ఒత్తిడి, కంపల్షన్, ఫోర్స్ ఇలాంటివన్నీ చేసినప్పుడు ఆ కుటుంబ బంధాలు ఇబ్బందుల్లోకి వస్తాయి. దయచేసి ఈ విషయాన్ని గుర్తించాల్సిన మనం చేస్తున్నాడు వాక్యం.